Hi friends, good afternoon.
Hi.
ఇవాళ సండే కదా, వాతావరణం కూడా చల్లగా ఉంది. మరి మసాలా ఏదో ఒకటి ఉండాలిగా, అందుకే ఇవాళ మా మిసెస్ నా కోసం chicken fry చేసింది. గుమగుమలాడే chicken fry. గుమగుమలు
Chicken fry cool cool క్లైమేట్లో chicken fry చాలా బాగుంటుంది. జీడిపప్పు, కరివేపాకు, ఉప్పు, కారం, మసాలా అన్నీ కలిపి డీప్ ఫ్రై చేయించాలి. చూడండి ఫ్రెండ్స్.
చూడండి, మీకు కూడా నోరు వస్తుందా? మీరు కూడా మరి సండే కదా, ఏదో ఒకటి గుమగుమలాడిస్తారు కదా.
టేస్ట్
ఇవాళ మాది స్పెషల్ ఇవాళ.
టేస్ట్ టేస్ట్
సూపర్.
మీరు కూడా ట్రై చేయండి.
మీరు కూడా ట్రై చేయండి.
వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
నచ్చినట్లయితే లైక్ చేయండి.
బాయ్.